వరకు ఇటు చూడు.
మా పెద్దగుండవల్లి గ్రామ శివారులో మల్లికార్జున స్వామి గుట్టపైన వెలిసింది ఒక రెండు వందల ఏళ్ళ క్రితం కావచ్చు. మా తాత కూడా మా తాత ఉన్నప్పటికి కూడా ఆయనకు కూడా తెలియదు. దీని యొక్క మా దీ ఈ గ్రామం చుట్టూ విలేజ్లు తిమ్మాపూరు, అప్పనపల్లి, మీరాపూరు, పెద్దగుండవెల్లి, తోర్నాల్ ఈ అన్ని గ్రామాలకు ఏదైపై వెలిసిన మల్లికార్జున స్వామి గుట్ట ఇది. ప్రతి సంవత్సరము శివరాత్రి వేడుకలకు అందరము నూనెలు పోసుకుంటా ఓడు ఇక్కడ తొవ్వలేదు దీనికి. జంగలకెళ్ళి అందరం నడుచుకుంటూ వచ్చి గుట్ట ఎక్కి నూనె నూనె సమర్పించి దీపం ముట్టించి ప్రతి సంవత్సరం వెళ్తాం. అయితే దాని కొరకై ఇప్పుడు యువకులందరూ ముందటికి వచ్చి ఇక్కడ తొవ్వ దీనికి మంచిగా తీయాలని చెప్పి మీ దానిక బండ్లు వచ్చేటట్టు తొవ్వ తీయాలని చెప్పి ఆ కార్యక్రమంతో ఇవాళ కార్యక్రమం చేపట్టడింది. దీంతో ఇప్పుడు తొవ్వ సాఫ్ చేస్తున్నాము. అది కూడా వేరే ఆ జాగా ఓనర్ ఓనరు సేట్ గారు ఆయన మంచిగా తొవ్వ ఇస్తాను ఆయన కూడా ఒప్పుకున్నాడు. దాంతో తొవ్వ మీ దాకా మంచి ఇది చేస్తున్నాము. రేపు దీని మల్లికార్జున స్వామి ఎల్లమ్మది రెండు పట్నాలు పట్నాలు వేయడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద సంఖ్యలో పదిహేను వందలు రెండు వేల మంది దాకా అన్నదాన కార్యక్రమం పెడుతున్నాము. ఇట్టి కార్యక్రమానికి చుట్టూ విలేజ్ల విలేజ్ చుట్టూ గ్రామాల ప్రజలందరూ రావాలని మా యొక్క మనవి. పట్నాల తర్వాత పత్తాల అనంతరము అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
మధ్యాహ్నం అన్నదానం.
మధ్యాహ్నం రెండు గంటలకు అన్నదాన కార్యక్రమం. ప్రొద్దున్నే పట్నాలు స్టార్ట్ అవుతాయి. పట్నాలు వేసుకొని బీర్ల వారు, ఒగ్గువారు వాళ్ళు వచ్చి పట్నాలు వేస్తారు. పట్నాలు వేసి మంచి బ్రహ్మాండమైన చప్పుడుతోని బోనాలతోని పట్నాలు వేసిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఇక్కడనే కింద టెంట్ల కింద అందరూ వచ్చి సహకరించాలని మా యొక్క మనవి.
దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో ఇక్కడ మల్లికార్జున స్వామి టెంపుల్ ఉండబట్టి మా తాతల ముత్తాతల అప్పటి నుంచి ఉన్నది కాబట్టి ఇక్కడ మరుగున పడ్డట్టు అయిపోతే మా యువకులందరూ కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున పండుగ చేసడానికి నిర్ణయించడం జరిగింది. అప్పనపల్లి, పెద్దగుండవెల్లి, తిమ్మాపురం, తోర్నాల వీళ్ళందరూ కలిసి బ్రహ్మాండంగా చేస్తుండ్రు. భక్తులందరూ పెద్ద సంఖ్యలో వచ్చి ఈ విజయవంతం చేయగలరని చెప్పి మా యొక్క మనవి.
అంతే.
గ్రామంలో వెలిసినటువంటి తరతరాల నుంచి మల్లికార్జున స్వామి టెంపుల్ ఉన్నది కాబట్టి ఇన్ని రోజుల నుండి మేము ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చి బోనాలు కానీ, మేము ఒక పొద్దులతో వచ్చి ఇక్కడ నూనె పోయడం కానీ అన్ని పూజలు చేసేటి. ఈ చుట్టుపక్కల అంతా డెవలప్ అయితలేదు కాబట్టి చుట్టుపక్కల విలేజ్లు అప్పనపల్లి, తోర్నాల, పెదగుండెల్లి, మీరాపూరు, చింతమడక, పద్దనాంపల్లి అన్ని గ్రామాల ప్రజలకు ఈ కొలువై నిలిచిన మల్లికార్జున స్వామి టెంపుల్ ఇది.
హలో, అయిపోయిందా? ఎంతసేపు అయింది సార్? ముప్పై ముప్పై ఐదు నిమిషాలు. అమౌంట్ ఎంత కొట్టాలి?
రేపు ఇరవై ఆరో తారీఖు రోజున ఇక్కడ పట్నాలు వేయడం జరుగుతుంది.
ఉన్నాయి అట్లా
అలాగే దేవునికి కళ్యాణం చేయడం జరుగుతుంది.
ఎట్లయినా సరే.
అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అందరూ అన్ని గ్రామాల ప్రజలు వచ్చి విజయవంతం చేయగలరని మా.